ముప్పై ఏళ్ల మాదిగల చిరకాల వాంఛ నేడు నెరవేరిందని, అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు తెలిపారు. నెల్లూరు బాబు జగ్జీవన్ రావు భవన్లో ఆయన మాట్లాడుతూ గత ముప్పై ఏళ్ల పోరాటం నేడు నెరవేరుతుందన్నారు. తమకు సహకరించిన ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగకు ధన్యవాదాలు తెలిపారు. ఈ బిల్లు ఆమోదం పొందితే మాదిగలు జీవితాంతం టీడీపీకి కృతజ్ఞతగా ఉంటారని, మాదిగ బిడ్డలకు మరిన్ని ఉద్యోగాలు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నేతలు ఆనందరావు, పలిగిలి చిన్నయ్య, దానియల్, దాసు, షీను, రియాజ్, కాకులూరి సీనయ్య, వెంకటేశ్వర్లు, ఆర్హెచ్ రమేష్, కోటేశ్వరరావు, కార్తిక్, రమేష్, మోషా, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ముప్పై ఏళ్ల కల ఎస్సీ వర్గీకరణ. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మాదిగలు ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి అమరవీరులైనారు. రోడ్డు మీద వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, జైలు పాలయ్యారు, జైల్లో మగ్గిపోయారు, చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు వాళ్ళందరి కల నెరవేరింది. ఎందుకంటే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగల మీద ఎంతో ప్రేమ ఉన్న వ్యక్తి. ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేయబట్టి మాదిగలకి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతోమంది మాదిగలు బాగుపడ్డారు. అదేవిధంగా ఆయన హయాంలోనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్లో నిన్న బిల్లు ఆమోదమైంది. మాదిగలందరూ కూడా ఈరోజు సంతోషంగా పండగ జరుపుకుంటున్నాం. మాదిగలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ముప్పై ఏళ్ల పోరాటంలో మేమందరం ఎన్ని ఎంత ఎన్ని ఎన్నిసార్లు రోడ్లు ఎక్కామో, ఎన్ని ధర్నాలు చేశామో, ఎన్నిసార్లు జైలుకి పోయి వచ్చామో, ఆ పోరాటాలు ముప్పై సంవత్సరాల్లో ఆ బాధలు మాకు తెలుసు. ఈరోజు మేము ఎంతో సంతోషంగా రాష్ట్రం అంతా కూడా పండగ జరుపుకునే రోజు ఈరోజు. అందుకనే మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఆయన ఈ ప్రత్యేకంగా వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు నుంచి మాకు సుప్రీంకోర్టు నుంచి చర్చ పెట్టడం మాకు చాలా సంతోషకరం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ ఆ చొ మాదిగల మీద చొరవ తీసుకొని ఇక్కడ పార్లమెంట్లో నిన్న క్యాబినెట్లో బిల్లు పెట్టడం, ఆమోదం అవడం చాలా సంతోషకరం మోదీ గారికి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మాదిగల మీద ప్రేమతో నిన్న క్యాబినెట్లో ఆయన కూడా చాలా మాట్లాడారు. ఆయనకు కూడా అందరికీ ప్రత్యేకంగా మన ఎమ్మార్పీఎస్ తరఫున, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున, మాదిగల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసి మాదిగానని మేము గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు ముందుకు తీసుకుపోయి మేమంతా కూడా తెల్ల చొక్కాలు వేసుకుని ఈరోజు ముందుకు పోయి మాదిగాని చెప్పుకునే విధంగా మేము వర్గీకరణ సాధించిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కూడా మేమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.